Hi friends, నమస్తే. నేను మీ రావు హోమ్ అండ్ గార్డెన్ నుండి మన కొత్త వీడియో gobi sixty five తయారు చేసాం. అంటే కాలీఫ్లవర్ పకోడీ. ఈ gobi pakodi sixty five gobi sixty five ఎంత హాట్గా ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇలా గోబీ పకోడీ తయారు చేయాలంటే ఎంతో చాలా కష్టం అనుకుంటారు. అది ఏమీ కష్టం కాదు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అదేంటో మీరు ఇప్పుడు చూడండి. నీట్గా ఉన్న కాలీఫ్లవర్ ఎంచుకోండి. అది నీట్గా కట్ చేసి ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. మనకు కావాల కావాల్సినంత సైజు కట్ చేసి పెట్టుకొని వేడి నీటిలో మరిగించుకోవాలండి. అందులో చిన్న చిన్న కీటకాలు, క్రిములు, చిన్న చిన్న పురుగులు ఉంటాయి. అవి బయటకు వచ్చేస్తాయి వేడి నీటిలో వేస్తే. ఇలా నీట్గా చేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ పీసెస్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. ఈ కార్న్ఫ్లవర్ అంటే పిండి ఒక నాలుగు స్పూన్లు పెద్ద స్పూన్లు తీసుకొని పక్కన పెట్టండి. అలాగే రెండు స్పూన్లు కారం వేసాము. అలాగే మసాలా కూడా వేసుకున్నాం, అంటే చికెన్ మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయ్యేటట్టు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్న్ఫ్లవర్ మిక్స్ చేసాం కదా, ఇది మొత్తం బాగా అందులో మునిగేటట్టు ఈ గోబీ పీసెస్ వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ మరిగింది. ఇప్పుడు పీసెస్ వేసేసాము. చూడండి ఎలాగా కుక్ అవుతున్నాయో. ఇలాగా golden yellow colour, brown colour వచ్చిన దాకా వేయించుకోవాలి. ఇలాగా బాగా వేగితే చాలా టేస్ట్గా ఉంటాయి. రెండోసారి మళ్ళీ వేసాం. ఒక్కొక్కటిగా వేయండి. ఇలాగా మొత్తం కలిపేస్తే మొత్తం అంటిపోతాయండి. ఇలా సింగిల్ సింగిల్గా వేసుకోవాలి, బాగా నీట్గా వస్తాయి. ఈ gobi sixty five మీరు కూడా ట్రై చేయండి. ఇలా వచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రతి వీడియో కూడా మీకు ఇష్టమైన వీడియోలు, అలాగే మాకు ఇష్టమైన వంటలు మీకు ఇష్టమైనట్టుగా వండి చూపిస్తాం. మా వీడియోలు మీకు తొందరగా చేరాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మేము వీడియో పెట్టినమ్మటే మీకు ఎమ్మటే రెండు మూడు నిమిషాల్లో వీడియో వస్తుంది. Thank you for watching.